హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము నాగదేవత టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మొన్న మేము నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయలేము. ఇప్పుడు వెళ్ళి నాగుల దేవత దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ అభిషేకం చేసుకొని పూజ చేసుకొని వస్తాం. అదే మా వీడియో ఈరోజు. పదండి.
స్తోత్రం. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయంకాలే పఠేన్నిత్యం ప్రాతఃకాలే విశేషతః.
హాయ్ అండి అందరికీ. మేమైతే నాగదేవత గుడికి అయితే వచ్చేసినాం. అక్కడికి వచ్చి జంట నాగు విగ్రహాలకి పాలతోటి అభిషేకం అయితే చేసుకున్నాం. కుంకుమ పసుపు తోటైతే బొట్టు అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసి ఇక్కడ మేము ప్రతి సంవత్సరము శ్రావణంకి అయితే కంపల్సరీ అయితే వస్తాము. ఏదైనా ఒక రోజు అయితే ఖచ్చితంగా వస్తాం. వచ్చి ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటాం. ఇంతకుముందు మేము వేరే దగ్గర ఉన్నప్పుడైతే ఖచ్చితంగా మాకు ఈ గుడి ముందు నుంచే వెళ్ళే రూట్ ఉంటుండే కాబట్టి ఎక్కువసార్లు వెళ్ళేవాళ్ళం. ఈ మధ్య అయితే చాలా తక్కువైంది కాబట్టి శ్రావణంలో అయితే ఖచ్చితంగా అయితే వెళ్తాం. అక్కడ చాలా బాగుంటుంది టెంపుల్. నాగదోషాలు ఉన్న వాళ్ళు, నాగ సంబంధించిన ఎటువంటి వాటికైనా అక్కడ విగ్రహ ప్రతిష్టలు అయితే చేస్తారు. చాలా జంట నాగులు అయితే చాలా విగ్రహ ప్రతిష్టలు అయితే అక్కడ ఉంటాయి. చాలా అంటే చాలా. కాబట్టి గుడి కూడా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకైతే చాలామందికి తెలుసు అనుకుంటా నేనైతే. తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. లోపల అమ్మవారు కావచ్చు, లోపలైతే పాములు కూసాలు వదిలినవి కూడా అక్కడ అద్దాల్లో పెట్టి పెడతారు. మనం చూస్తే అయితే మనకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చాలా పెద్ద పెద్దవి ఉంటాయి. మేమైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ అయితే మా ఆయన అయితే కొట్టిండు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ పూజ అయిన తర్వాత లోపలికి గుడి లోపలికి అయితే వెళ్దాం అనేసి ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఇది గుడి ముంగట, గుడి చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. ఇది బయట ఉన్న విగ్రహాలు అక్కడైతే చేసుకున్నాం. పూజ చేసుకొని లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత మేము దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. చూడండి, మొత్తం ఎక్కడ చూసినా కూడా అన్ని జంట నాగులవి విగ్రహాలే ఉంటాయి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మా పెళ్ళైన తర్వాత మేము ఫస్ట్ వెళ్ళిన వన్ వీక్లోనే ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ ఇదే. నాకు అందుకే చాలా గుర్తుకు ఇష్టం కూడా ఈ టెంపుల్. అలంకరణ కూడా ఎంత బాగా చేసిర్రో చూడండి, అసలుకి చాలా బాగుంటుంది. గుడి కూడా నీట్గా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ శివుని దగ్గరనైతే మంచిగా దీపాలు అయితే ముట్టించుకుంటున్నారు. గుడి అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. శ్రావణ మాసంలో రష్ ఎక్కువ కనబడుతుంది. మామూలు టైం కంటే కూడా శ్రావణంలో అయితే చాలా రష్ కనిపిస్తుంది. చూడండి ఎక్కడ చూసినా కానీ. ఇది గుడి లోపల, నేను ఇంతకుముందు చేసింది గుడి బయట. ఇదేమో గుడిది నమూనా అన్నమాట. మొత్తం నమూనా చిన్నగా తయారు చేసి అయితే అద్దంలో అయితే పెట్టిర్రు. చాలా బాగుంది చూడడానికి అయితే. నేను ఇంతకుముందు వెళ్ళినా కానీ ఎప్పుడు లోపల వరకు వెళ్ళి చూడలేదు. చాలా బాగుంది, చిన్నగా ఎంత మంచిగా కనిపిస్తుందో, సూపర్గా ఉంది. అందుకే వీడియో అయితే తీసుకున్నా, చాలా బాగుందని. ఎవరికైనా సరే మనకి ఏమైనా స్కిన్ ప్రాబ్లమ్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడికి వెళ్ళి మనం అభిషేకం చేసుకుంటే మట్టుకి మనకి ఆ రిజల్ట్స్ అనేవి అప్పుడే తెలిసిపోతుంది. మనం అక్కడికి వెళ్ళి ఒక మంగళవారం అయినా ఆదివారం అయినా వెళ్ళి చేసుకుంటే మట్టుకు చాలా మంచి హెల్త్ కూడా బాగుంటుంది.